రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్ని. మీరు చూస్తున్నారు prasadagriculture. ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి మనమైతే యూరియాతో కలిపి చల్లడానికి, అలాగే గుళికలతో చల్లడానికి, అలాగే మనం ఇసుకలో కలిపి చల్లడానికి, ఇతరత్ర మనకు ఏదైతే ఉందో మనకు కాంప్లెక్స్ ఎరువులు, ఈ డిఏపి కానీ ఇతరత్ర ఏవైనా కాంప్లెక్స్ ఎరువులతో కలిపి చల్లుకోవడానికి నాలుగు రకాల బెస్ట్ మనకు హ్యూమిక్ యాసిడ్స్ గురించి అయితే మనం అయితే ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాం. మొత్తం అయితే మనం అయితే నాలుగు రకాల హ్యూమిక్ యాసిడ్స్ ప్రొడక్ట్స్ గురించి అయితే మనం అయితే ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం వచ్చేసి మనకైతే prasadagriculture వాట్సాప్ గ్రూప్లో అయితే ఫ్రెండ్స్ చాలా వరకు అయితే మరీ మరీ అడుగుతున్నారు అనమాట. అన్న ఒక హ్యూమిక్ యాసిడ్కి సంబంధించినవి బెస్ట్ ప్రొడక్ట్స్ అయితే ఒక వీడియో చేయండి అని చెప్తున్నారు అనమాట. వాళ్ళ కోసం అయితే నేనైతే ఈ వీడియోతో అయితే మీ ముందుకైతే రావడం జరిగింది. ఎవరైనా prasadagriculture ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ అయితే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, మనకైతే humic acid మనం అయితే వరిలోనైతే ప్రధానంగా అయితే మంచి పోషకం అయితే చెప్పవచ్చు అనమాట. ఈ humic acid చల్లడం వల్ల ఏమవుతుందంటే మొక్కలో అయితే మంచి వేర్ల యొక్క గ్రోతింగ్ అయితే పెంచడానికి అయితే అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా ఏమవుతుందంటే వేర్ల యొక్క గ్రోతింగ్ పెరగడం వల్ల మొక్కలో సూర్యరశ్మిని తీసుకొని మనకు ఆహార వృద్ధిని అయితే పెరగడానికి అయితే అవకాశం ఉంటుంది. ఆహార వృద్ధి పెరగడం వల్ల మొక్కలో రోగనిరోధక శక్తి పెరిగి ఇతరత్ర వచ్చే తెగుళ్ళను అయితే తట్టుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. humic acid గురించి మనం తర్వాత అయితే పూర్తిగా డిస్కషన్ చేద్దాం. ముందుగానైతే మనం అయితే ప్రొడక్ట్స్ గురించి అయితే తెలుసుకుందాం. మనమైతే మొదటి ప్రొడక్ట్స్ వచ్చేసి పిఐ వారి HUMESOL అనమాట. మనకు దీంట్లోనైతే humic acid eighteen percent, అలాగే Fulvic acid అనేది వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనే న్యూట్రియంట్స్ అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఇవి అయితే మంచి అంటే వరిలో చల్లడానికి అయితే బెస్ట్ అని కూడా చెప్పవచ్చు అనమాట. అయితే మనం అయితే దీన్ని అయితే మనమైతే రెండు విధాలుగా ఉపయోగించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. స్ప్రే ద్వారా చేయడానికి అయితే మనం ఐదు వందల ఎంఎల్ అయితే ఉపయోగించడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మనం అంటే చల్లడానికి యూరియాలో కానీ ఇతరత్ర ఎరువులతో కలిపి చల్లుకోవడానికి మాత్రం మనమైతే ఒక లీటర్ని అయితే కలిపి చల్లుకోవడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఇదైతే మంచి ప్రొడక్ట్ అనేది అయితే చెప్పవచ్చు అనమాట. మన కాస్ట్ వచ్చేసి చూసుకున్నట్లయితే కాస్ట్ ఎంత పడుతుందో మనం చూసుకున్నట్లయితే లీటర్ దాదాపుగా వెయ్యి రూపాయల వరకు అయితే పడుతుంది అనమాట. అంటే మనం అయితే ఒకవేళ స్ప్రే చేయడానికి మాత్రం టూ ఒక లీటర్ అయితే రెండు ఎకరాలకైతే ఉపయోగించడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. ఎందుకంటే దాదాపుగా మనకు మార్కెట్లో మంచి బెస్ట్ ప్రొడక్ట్స్ ఏంటంటే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్న నాలుగు రకాల ప్రొడక్ట్స్ అని అయితే చెప్పవచ్చు అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఈ మధ్య కాలంలో ఎక్కువగా వాడుతున్నటువంటి ప్రొడక్ట్స్ వచ్చేసి ఏంటంటే మహతి వాళ్ళది మనకైతే మనకు humic acid ninety nine అలాగే aura sudhi అనేది అయితే వాడడం అయితే జరుగుతుంది అనమాట. దీంట్లో అయితే మంచి న్యూట్రియంట్స్ అయితే ఉండడం జరుగుతుంది. ఏవైతే మనకు ఇప్పుడు ముందుకు చెప్పుకున్నట్లు humic acid ఉండడం జరుగుతుంది, సీవిడ్ ఎక్స్ట్రాక్షన్ ఉండడం జరుగుతుంది అనమాట. మెయిన్గా వచ్చేసి మనం అయితే humic acid ninety nine గురించి అయితే తెలుసుకుందాం. ఈ మహతి వాళ్ళది humic acid ninety nine అలాగే aura sudhi అనేది మీరైతే అంటే నెంబర్ అయితే ప్రొవైడ్ అయితే చేయడం జరుగుతుంది. అవసరం ఉన్న రైతు మిత్రులు అయితే ఆర్డర్ చేసి అయితే తెప్పించుకోండి. ఎందుకంటే ఈ ప్రొడక్ట్స్ అయితే దాదాపుగా మనకు మార్కెట్లో ఏవైతే ఆర్డర్ చేసుకున్న ప్రొడక్ట్స్ ఉన్నాయో ఆర్డర్ చేసుకున్న వాటిలో ఇది ఏ అంటే కొన్ని ప్రొడక్ట్స్ అయితే ఫేక్ అయితే రావడం జరుగుతుంది అనమాట. మనం పాడికింగ్ని తీసుకొచ్చుకొని మనం ఏదైతే ఇంతకుముందు మనం వాడుకున్నట్లుగా అదైతే ఎంత క్వాలిటీ ఉందో చెప్పనక్కర్లేదండి. ఎందుకంటే మనం దాన్ని మనం కలుపుతున్నప్పుడే దాని యొక్క నాణ్యత అనేది తెలిసిపోతుంది అనమాట. ఈ ప్రొడక్ట్స్ కూడా బెస్ట్ ప్రొడక్ట్స్ అనేది చెప్పవచ్చు అనమాట. ఎందుకంటే మనకు తక్కువ ఖర్చులో మనకైతే మంచిగా మంచి ప్రయోజనం అయితే ఉంటుందని అయితే చెప్పవచ్చు అనమాట. మనకైతే ఈ humic acid అనేది మనకు దాదాపుగా మనకు ఎంత చల్లుకోవాలంటే ఒక ఎకరానికి అయితే కేజీ అయితే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ దీనిలో మనకు కాస్ట్ చూసుకున్నట్లయితే కాస్ట్ కూడా చాలా వరకు అయితే తక్కువగా ఉంటుంది. అయితే కేజీ రెండు వందల రూపాయలు మాత్రమే ఉంటుంది. ఒకసారి మీరు క్వాలిటీ చెక్ చేసుకుంటే మాత్రం, అంటే మనం దీన్ని ఏదో ప్రమోట్ చేస్తున్నట్టు కాదు, ఎందుకంటే మనం వాడినాం కాబట్టి వాడినటువంటి ప్రోడక్ట్ మనకు అంటే మనకు వాస్తవంగా రైతులకు తెలియజేయాలి కాబట్టి ఈ ప్రొడక్ట్స్ అనేవి అంటే నేనైతే పాడికింగ్ వాడినప్పుడు మాత్రం మనకైతే మంచి క్వాలిటీ ఉందని చెప్పవచ్చు అనమాట. ఈ ప్రొడక్ట్స్ కూడా మనకైతే బెస్ట్ ప్రొడక్ట్స్ అని చెప్పవచ్చు అనమాట. ఎందుకంటే తక్కువ ఖర్చు ఉంది, మనకైతే మంచిగా వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ మనం మరొక ప్రోడక్ట్ వచ్చేసి అరసుద్ది అనమాట. ఇదైతే ఇది కూడా మనకైతే నెంబర్ వన్గా వర్క్ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఈ అరసుద్ది అనేది కూడా మనం అయితే ఎకరాకైతే దాదాపుగా ఒక కేజీ వేసుకున్నట్లయితే సరిపోతుంది అనమాట. కాస్ట్ చూసుకున్నట్లయితే ఒక కేజీ ఐదు వందల రూపాయల వరకు అయితే ఉంటుంది. మన వరిలో కనుక దాదాపుగా ఒక కేజీ నుండి రెండు కేజీల వరకు కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే దీనిలోనైతే మంచి రకాల పోషకాలు అయితే ఉండడం జరుగుతుందన్నమాట. ఈ అరశుద్ధిలో ఉన్నటువంటి పోషకాలు చూసుకున్నట్లయితే మైక్రోన్యూట్రియంట్స్ అంటే సూక్ష్మ పోషకాలు అయితే ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే అమినో యాసిడ్స్ ఉండడం జరుగుతుంది, సీవిడ్ ఎక్స్ట్రాస్ కూడా ఉండడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా ఉండడం వల్ల ఏమవుతుందంటే మెయిన్గానైతే humic acid ఉండడం వల్ల ఏమవుతుందంటే మనకైతే మొక్క యొక్క వేర్ల యొక్క అభివృద్ధిని చేస్తుంది కాబట్టి మనకైతే మంచి పిలకలు రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఈ విధంగా ఈ రెండు రకాల ప్రొడక్ట్స్ అయితే మనకైతే బెస్ట్ ప్రొడక్ట్స్ అని చెప్పవచ్చు అనమాట. ఇప్పుడు చెప్పుకున్న ఏవైతే ఈ రెండు రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయో మహతి వాళ్ళవి మీరైతే ఆర్డర్ చేసి తెప్పించుకోండి. ఒక్కసారి వాడితే మాత్రం మరలా మరలా వాడడానికి అయితే మీరైతే ఇష్టపడతారు అనమాట. ఎందుకంటే వీటి యొక్క క్వాలిటీ అనేది ఆ విధంగా ఉంటుందన్నమాట. మరొక ప్రొడక్ట్ చూసుకున్నట్లయితే IFFCO వాళ్ళది Humiffco అనేది అయితే మనకైతే మార్కెట్లో అయితే దొరకడం జరుగుతుంది. మనం దీని యొక్క డోసేజ్ చూసుకున్నట్లయితే మనం స్ప్రే చేసుకుంటే మాత్రం ఒక ఎకరానికి ఐదు వందల ఎంఎల్ అయితే మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ చల్లుకోవడానికి ఉంటే మాత్రం, ఒకవేళ మనం ఎరువులతో కలిపి చల్లుకోవాలనుకుంటే మాత్రం ఒక లీటర్ని అయితే ఒక ఎకరాకి అయితే సరిపోతుంది అనమాట. మనం కాస్ట్ చూసుకున్నట్లయితే దాదాపుగా మనకైతే లీటర్ ఒక ఐదు వందల రూపాయలు అయితే ఉండడం జరుగుతుంది అనమాట. మనం ఈ వీడియోలో చెప్పుకున్నటువంటి ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు రకాల ప్రొడక్ట్స్ నాకు తెలిసినంత వరకు అయితే ఇవి బెస్ట్ ప్రొడక్ట్స్ అనేది చెప్పవచ్చు అనమాట. ఎందుకంటే తక్కువ ధరలో మనకైతే బెస్ట్ రిజల్ట్స్ అయితే ఇస్తున్నాయి అనమాట. ఎక్కువ ఎందుకంటే రైతులు అయితే ఎక్కువ శాతం అయితే మనం ఈ ఎరువులతో కలిపి చల్లుకోవడానికి అయితే మనం ఎక్కువ శాతం అయితే humic acid చల్లడానికి అయితే ఇష్టపడతారు అనమాట. అంటే ఎక్కువ శాతం రైతు మిత్రులు ఏం చేస్తారంటే ఈ కలిపి చల్లుకోవడానికి అయితే ఎక్కువ శాతం ఇష్టపడుతారు అనమాట. వారందరి కోసం అయితే నేనైతే ఈ వీడియోతో అయితే మేము ముందుకైతే రావడం జరిగింది అనమాట. humic acid మనం వరిలో చల్లడం ద్వారా మెయిన్గా ఏమవుతుందంటే అంటే మొక్కల యొక్క దాని యొక్క ఏంటంటే శక్తిని అయితే పెంపొందిస్తుంది. ఎందుకంటే మెయిన్గా ఏంటంటే వేరు వ్యవస్థ వేరు వ్యవస్థని అభివృద్ధి చేస్తుంది. వేరు వ్యవస్థను అభివృద్ధి చేయడం వల్ల అన్ని విధాలుగా మొక్కలోనైతే గ్రోతింగ్ అయితే ఉండడం జరుగుతుంది. మొక్క అన్ని రకాల పోషకాలను తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అంటే వేరే ఇతరత్ర పోషకాలను కూడా మనం అయితే తీసుకోవడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట.
నెక్స్ట్ ఏంటంటే అవి వేరే వ్యవస్థ పెరగడం వల్ల ఏమవుతుందంటే పిలకలు అధికంగా రావడానికి అవకాశం ఉంటుంది, మొక్క రోగనిరోధక శక్తి పెంపొందించుకుంటుంది, ఎందుకంటే తెగులు అయితే రాకుండా చేస్తుంది అనమాట. మెయిన్గా ఇదైతే ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మనం ఆహార వృద్ధి పెరుగుతుంది, దీని ద్వారా ఏమవుతుందంటే మొక్క అయితే ఇంకా బలంగా కావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మనం వేరే ఇతరత్ర పోషకాలను ఒకవేళ మనం జింకు పోషకం కానివ్వండి, ఇతర మనం ఏదైతే పొటాషియం ఉన్నాయో అంటే వాటి యొక్క లోపాలు వచ్చినప్పుడు కూడా అంటే అంత అంటే త్వరగా మనకైతే కనిపించడం, ఎందుకంటే వీటిలో మనం కొద్ది మొత్తంలో పోషకాలు ఉన్నాయి కాబట్టి ఎమ్మటే మనకైతే న్యూట్రియంట్స్ లోపం అనేది కనిపించదు అనమాట. ఎందుకంటే మొక్కకు కావాల్సినటువంటి మనం ఈ వీటిని అందించడం ద్వారా ఇతర పోషకాలను కూడా గ్రహించడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మెయిన్గా ఏంటంటే మొక్కలను అయితే మెయిన్గా జరగాల్సింది కిరణజన్య సంయోగ క్రియ అనమాట. ఇవి జరగడం వల్ల ఏమవుతుంటే మొక్క యొక్క తన యొక్క అంటే తనకు తాను ఆహారాన్ని చేసుకున్నటువంటి వృద్ధి అయితే పెరుగుతుందన్నమాట. దీనివల్ల ఏమవుతుందంటే మొక్కలోనైతే అధికంగా గ్రోత్ అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఏవైతే ఈ నాలుగు రకాల ప్రొడక్ట్స్ ఉన్నాయో ఇవి అయితే మంచి ప్రొడక్ట్స్ అనేది చెప్పవచ్చు అనమాట. ఎందుకంటే దాదాపు రైతు మిత్రులు అయితే మనల్ని అయితే మరీ మరీ అడుగుతారు, అన్న హ్యూమిక్ యాసిడ్ సంబంధించి మాత్రం ఒక్క వీడియో చేయండి అని అడుగుతున్నారు. వారందరి కోసం అయితే నేనైతే ప్రత్యేకంగా ఈ వీడియోతో అయితే ముందుకైతే రావడం జరిగిందనమాట. ఎందుకంటే ఈ హ్యూమిక్ యాసిడ్ వేయడం వల్ల మనకైతే చాలా వరకు అయితే మంచి ప్రయోజనాలు అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇది మనకైతే హ్యూమిక్ యాసిడ్ సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ గురించి అయితే ఇదే అనమాట ఈ వీడియో. మనమైతే మరొక వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.